నమస్తే, నేను ప్రశాంత్. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ఎంఐఎం మధ్యలో ఏం జరగబోతుంది, ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ఎంఐఎం మధ్యలో ఎలా ఉండబోతుంది, దీన్ని బేస్ చేసుకొని బీఆర్ఎస్ పార్టీ ఇంకా పోటీ ఏమైనా చేయబోతుందా, కొత్తగా ఏమైనా ఆలోచించబోతుందా?
దీనికి సమీప భవిష్యత్తులోనే క్లారిటీ రాబోతుంది. ఎందుకంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక రాబోతుంది. ఇంకా మాట్లాడితే రాజాసింగ్ కాన్స్టిట్యున్సీ ఉంది, అక్కడ కూడా ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంది. ఆయన కనుక రాజీనామా, ఇప్పుడు ఆల్రెడీ పార్టీకి రాజీనామా చేశాడు. పార్టీకి రాజీనామా చేసి ఆయన ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తూ స్పీకర్ ఫార్మేట్లో ఇవ్వాలి, స్పీకర్కి ఇవ్వాలి. ఆయన ఇవ్వాల, ఇప్పటివరకు ఇవ్వాల. ఇస్తే కనుక అక్కడ కూడా ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఇప్పుడు మనం జూబ్లీ హిల్స్ క్లారిటీగా ఉంది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వస్తుంది, ఎందుకంటే మాగంటి గోపీనాథ్ చనిపోయారు కాబట్టి అక్కడ ఉప ఎన్నిక రాబోతుంది. ఈ ఉప ఎన్నిక ఖచ్చితంగా మేము గెలిచి తీరుతామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. దానికి అనుగుణంగా ఒక న్యూస్ స్ప్రెడ్ అవుతుంది నిన్నటి నుంచి. ఏంటంటే కాంగ్రెస్ ఎంఐఎం రెండు ఒకటి కాబోతున్నాయి. ఎంఐఎం అనేది కాంగ్రెస్లోకి రాబోతుంది, కాంగ్రెస్ అంటే ఇండియా కూటమిలో ఉండబోతుంది, కాంగ్రెస్ తోటి జతకట్టబోతుంది అనేటువంటి న్యూస్ బాగా బలంగా వినిపిస్తుంది. ఎందుకనంటే ఎంఐఎం చరిత్ర మొత్తం తీసుకుంటే కనుక కాంగ్రెస్ పార్టీతోటే అలయన్స్ పెట్టుకొని ఎన్నికలకు వెళ్ళింది మెజారిటీ. ఒక్క 2014 నుంచి మాత్రమే 2023 వరకు ఈ బీఆర్ఎస్ పార్టీతోటి డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను కలిసి వెళుతుంది. అంతకు మించి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని వీడి లేదు ఎంఐఎం పార్టీ, దాని చరిత్రను కనుక తీసుకుంటే ఒకటి. రెండు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతో ఎందుకు పొత్తు పెట్టుకోవాలనుకుంటుంది, ఎందుకు కాంగ్రెస్ పార్టీతో కలిసి వెళ్ళాలనుకుంటుంది అని అంటే ఆ పార్టీ ఎంఐఎం పార్టీకి కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఎలా అని అంటే 2023 అలాగే 2024 లోక్సభ, 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఏం జరిగింది అనేది కనుక ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే ఎంఐఎం కాంగ్రెస్తో పాటు కలిసి వెళ్ళడానికి సిద్ధమవుతుందా లేదా అనే దాని మీద ఒక క్లారిటీ వస్తుంది. 2023 ఎన్నికల్లో వాళ్ళకు వచ్చేది 7 అసెంబ్లీ స్థానాలు. ఎంఐఎంకి ఎప్పుడు పర్మనెంట్ 7 అసెంబ్లీ స్థానాలు. కాకపోతే దాంట్లో వచ్చేటువంటి మెజారిటీ ఎంత ఏంటి అనే దాని మీద ఎంఐఎం అనేది ఆధారపడి ఉంటుంది, దాని యొక్క బలం. ఎంబీటీ అనేది ఇంకో ముస్లిం పార్టీ అక్కడ ఉంది. ముస్లిం మైనార్టీలకు సంబంధించి ఎంఐఎం ఒకటి, ఎంబీటీ కూడా ఒకటి ఉంది. సో ఎంబీటీకి ఎక్కువ ఓట్ బ్యాంక్ వచ్చింది 2023 అసెంబ్లీ ఎన్నికల్లో. అలాగే ఎంఐఎంకి తగ్గింది, మెజారిటీలు భారీగా తగ్గాయి. అసలు ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు అయితే గెలుస్తారా లేదా అనేటువంటి పరిస్థితుల్లో చావు తప్పి కన్ను లట్టుపోయినట్టు అని అంటారు కదా, ఆ తరహాలో బయటపడ్డారు వాళ్ళు. అంటే ఎంఐఎం గ్రాఫ్ బాగా పడిపోయింది. ఇక 2024 ఎన్నికల్లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో అయితే దారుణం. బహుశా అంత తక్కువ మెజారిటీ ఎప్పుడు లేదనుకుంటా అసదుద్దీన్ ఓవైసీకి. దానికి కారణం ఏంటంటే ఎంఐఎం కాంగ్రెస్ పార్టీతోటి వెళ్ళకపోవడం. ఇక్కడ డీవియేషన్ ఏంటంటే 2024 లోక్సభ ఎన్నికల్లో లేదా 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కానీ లేదా కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో కానీ చూస్తే ముస్లిం పెద్దలు ఒక రకంగా గైడ్ చేస్తే ఎంఐఎం ఇంకో రకంగా నడుచుకుంటుంది. లాస్ట్కి కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఎంటర్ కావాలని చూసింది ఎంఐఎం, కానీ అక్కడ ముస్లిం పెద్దలు ఒప్పుకోకపోతే వెనక్కి తగ్గింది. కానీ ఇక్కడ ముస్లిం పెద్దలు జనరల్గా ఎలక్షన్ ముందు ఒక ఫత్వా ఇస్తారు జనరల్గా, అంటే ఒక మాట, మనం పలాని పార్టీకి సపోర్ట్ చేయాలి అని. కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సపోర్ట్ చేయాలి అనేది ముస్లిం మైనార్టీలు దేశవ్యాప్తంగా ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన లీడర్లు ఒక నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇక్కడ తెలంగాణలో ఏం జరిగింది, బీఆర్ఎస్ పార్టీకి ఇండైరెక్ట్గా మద్దతు ఇవ్వాలని చెప్పి ఎంఐఎం ప్రచారం చేసింది. ఆ కారణంగా వాళ్ళకి ఓట్ బ్యాంక్ తగ్గింది. ఓడిపోలేదు కానీ ఓట్ బ్యాంక్ తగ్గింది. సో కాబట్టి మళ్ళీ ఇలాంటి తప్పే చేస్తే రాబోయేటువంటి రోజుల్లో దేశవ్యాప్తంగా ఉండే ముస్లిం పెద్దలేమో కాంగ్రెస్ పార్టీతోటి కలిసి వెళ్ళాలి, మనం కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావాలని చెప్పి వాళ్ళు వెళ్తుంటే ఇక్కడ ఎంఐఎం కనుక సెకండ్ సైడ్ వెళ్తే, అడుగు వేస్తే అసలుకే మోసం వచ్చే అవకాశం ఉంది, ఓడిపోయేదానికి కూడా అవకాశాలు ఏర్పడే అవకాశం ఉంది భవిష్యత్తులో. సో అందుకని కాంగ్రెస్ పార్టీతో అనివార్యంగా కలిసి వెళ్లాల్సిన పరిస్థితి ఎంఐఎంకి ఏర్పడింది. అందుకే ఈ మధ్యకాలంలో మీరు అబ్జర్వ్ చేస్తే రేవంత్ రెడ్డి గారు ఏ వేదిక మీద అయినా సరే ఆ వేదిక మీద ఎంఐఎం అసదుద్దీన్ కనబడుతున్నారు, ఎంఐఎం చీఫ్. అలాగే రేవంత్ రెడ్డి గారి పరిపాలనని ప్రశంసిస్తూ ఉన్నారు. అలాగే పాత బస్తీకి కాంగ్రెస్ పార్టీ బాగా చేస్తుంది, మెట్రో తీసుకొస్తుంది అని చెప్పి ప్రశంసిస్తూ ఉన్నారు. ఈ ప్రశంసల వెనుక రాబోయే రోజుల్లో ఈ రెండు పార్టీలు కలిసి వెళ్ళే అవకాశం ఉంది. ఈ రెండు పార్టీలు కలిసి వెళ్తే ఎవరికి నష్టం? బీఆర్ఎస్ పార్టీకి నష్టం. ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ ఎలా రాణించగలిగింది అని అంటే ముస్లిం ఓట్లతో రాణించగలిగింది. ఈ ముస్లిం ఓట్ బ్యాంక్ కనుక చీలిపోతే బీఆర్ఎస్ పార్టీ నిలబడేటువంటి అవకాశం ఉండదు. ఇప్పటికే 2024 లోక్సభ ఎన్నికల్లో 18%కి పరిమితం అయింది అది. ఇక ముస్లిం ఓట్ బ్యాంక్ను కూడా కాంగ్రెస్ పార్టీ చీల్చుకుని వెళ్ళిపోతే ముస్లిం ఓట్ బ్యాంక్ని సాలిడ్గా ఇక బీఆర్ఎస్ పార్టీ మనుగడ ఏంటి? ఇదే ఈక్వేషన్ మనం జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మనం చూడబోతున్నాం. రాబోయేటువంటి ఉప ఎన్నికల్లో ఎంఐఎం కాంగ్రెస్ పార్టీ కలిసి అలయన్స్ తోటి అభ్యర్థిని నిలబెట్టబోతుంది జూబ్లీ హిల్స్లో. బహుశా అందుకే రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈసారి 100కు 100% మేము జూబ్లీ హిల్స్లో గెలవబోతున్నాము అని చెప్పి ఆయన గంటా పదంగా చెప్తున్నారు.
అంటే ఎంఐఎం కాంగ్రెస్ తరపున ఒకరే నిలబడబోతున్నారా?
అంతే కదా, అలయన్స్ అంటే ఒక్కళ్ళే నిల్చుంటారు, ఎంఐఎం అక్కడే నిల్చోదు, కాంగ్రెస్ పార్టీ నిల్చుంటుంది, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పెడతారు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎంఐఎం సపోర్ట్ చేస్తుంది.
కానీ ఎంఐఎంకి బీజేపీకి కూడా లింకులు ఉన్నాయి అని చెప్పేసి బయట వినిపిస్తున్న టాక్, దీని మీద మీరేమంటారు?
అది కొన్ని కొన్ని చోట్ల ఉంది అని చెప్పేసి వినిపిస్తుంది. ఈవెన్ బీహార్లో కూడా పోటీ చేసింది, అది కేవలం బీజేపీ కోసమే అనేది, మహారాష్ట్రలో పోటీ చేసింది బీజేపీ కోసం అని చెప్పేసి అంటున్నారు. దేశవ్యాప్తంగా కూడా ఈ టాక్ అయితే ఉంది. అదే ఇలాంటి టాక్ ఉన్నందువల్లనే బీజేపీకి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయట్లేదు అనే కదా ఓట్ బ్యాంక్ తగ్గింది వాళ్ళకి. ఇప్పుడు హైదరాబాద్ లోక్సభ పరిధిలో ఉండేటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్లో వాళ్ళకి పర్మనెంట్గా వచ్చేటువంటి ఓట్ బ్యాంక్ కూడా తగ్గిపోయింది. దానికి కారణం ఏంటి?
అవును.
డ్యూయల్ గేమ్ ఆడుతున్నారనే కదా. సో ఇక నుంచి డ్యూయల్ గేమ్ కనుక ఆడితే ఇక్కడ మనుగడ ఉండదు. ఫస్ట్ ఎంఐఎంకి మనుగడ ఉండదు కదా, ఉండేటువంటి ఒక ఎంపీ కూడా పోతారు కదా. సో దానికి సిద్ధపడదు కదా, దానికి త్యాగం చేయదు కదా. సో కాబట్టి సరే, దేశవ్యాప్తంగా ఎలాంటి అడుగులు వేసినా ఇక్కడ ప్రాథమికంగా ఇక్కడ తప్పుడు అడుగులు వేయకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీతో గతంలో మాదిరిగా కాంగ్రెస్ పార్టీతో కలిసి వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందుకే బీఆర్ఎస్ పార్టీ రాబోయేటువంటి రోజుల్లో ఘోరంగా ఎన్నికల్లో దెబ్బతినేదానికి అవకాశం ఉందని చెప్పి అంచనా వేసుకోవడంలో తప్పులేదు. ఎందుకంటే ఎంఐఎం ఓట్ బ్యాంక్ కనుక కాంగ్రెస్ పార్టీతో కలిస్తే సాలిడ్గా తిరిగి ఉండదు, ఇది గత చరిత్ర చెప్తుంది. సో కాబట్టి ఈ రెండు పార్టీల అలయన్స్ ఇప్పటి వరకు కేసీఆర్ గారు అధికారంలో ఉన్నారంటే ఎంఐఎం ఇండైరెక్ట్ సపోర్ట్ కారణంగానే. ఆల్మోస్ట్ 70 కాన్స్టిట్యున్సీల్లో తెలంగాణలో ఎంఐఎం ఇండైరెక్ట్గా బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసింది. కానీ ఈసారి ఆ సపోర్ట్ ఉండదు. ఆ సపోర్ట్ ఉండనప్పుడు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు బీజేపీ ఉంది, బీజేపీకి ఎలాగో వాళ్ళ ఓట్ బ్యాంక్ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఈ క్వశ్చన్లో నష్టపోయేది ఎవరంటే BRS party.
Thank you sir.